ఫ్రెండ్స్, రీసెంట్గా బిల్డింగ్ పైన పిల్లర్స్ వేసి రేకుల షెడ్ వేసాము. పొడవు 43 అడుగులు, వెడల్పు 18 అడుగులు, 860 SFT, 95 గజాలు, 2 సెంట్ల స్థలంలో రేకుల షెడ్ వేసాము. పిల్లర్స్ వేసి రేకుల షెడ్ వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, సింగిల్ గా పిల్లర్స్ వేస్తే ఎంత ఖర్చు అవుతుంది, రేకుల షెడ్ వేసే మెటీరియల్ కాస్ట్ ఎంత, ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకండి, పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ముందుగా ఈ రేకుల షెడ్కి పిల్లర్స్ వేయడానికి ఎంత ఖర్చు అయిందో చూద్దాము. టోటల్ పిల్లర్స్ వచ్చేసి అడుగు 9 సైజ్ పిల్లర్స్ వేసాము. హైట్ వచ్చేసి పై వాల్ పిల్లర్ 10 అడుగుల 6 ఇంచులు తీసుకున్నాము. కింది వాల్ పిల్లర్ 9 అడుగులు తీసుకున్నాము. 1.5 ఫీట్ వాటర్ మధ్య తీసుకోవడం జరిగింది. టోటల్ పిల్లర్స్ కాస్ట్ వచ్చేసి 9 పిల్లర్ వేస్తాము. 9 పిల్లర్స్కి 40,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఏ ఏ మెటల్ పడుతున్నాయి, ఎంత ఐరన్ పడుతుంది, సిమెంట్ ఎంత పడుతుంది, కంకర ఎంత పడుతుంది, ఇసుక ఎంత పడుతుంది, క్లియర్గా ఒక వీడియో చేశాను. చివరిలో ఎండ్ స్క్రీన్ ఇస్తాను, చూడండి. సేమ్ పిల్లర్స్ ఈ పిల్లర్స్కే ఎంత ఖర్చు అవుతుంది అనేది మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. అడుగు 9 సైజ్ పిల్లర్స్కి సుమారుగా 9 పిల్లర్స్ వేయాలంటే 40,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒకవేళ మనకి 9 9 సైజ్ పిల్లర్స్ వేయాలంటే రేకుల షెడ్కి 33,000 రూపాయల నుంచి 35,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. టోటల్ ఖర్చు వర్కర్స్తో కలుపుకొని మెటీరియల్కి ఈ ప్రైస్ అయితే అవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ పిల్లర్స్ పైన రేకులు వేయాలంటే మెటీరియల్ ఏమేమి తీసుకున్నామో, పైపులు ఏ ఏ పైపులు తీసుకున్నామో, సిమెంట్ రేకులు ఎంత ఖర్చు అవుతుంది ఇప్పుడు చూద్దాము. ముందుగా పైపులు చూద్దాము. 3.5 ఇంచు, 1.5 ఇంచు పైపులు అడ్డ పైపులు లెక్క వేసాము. పొడవు 20 అడుగులు వస్తుంది. పిల్లర్ టు పిల్లర్ వచ్చేసి 18 అడుగులు, 2 ఫీట్లు ఫ్రంట్కు పెంచుతున్నాం కాబట్టి టోటల్గా 20 అడుగులు బార్ అయితే వస్తుంది. సింగిల్ బార్ పొడవు వచ్చేసి మనకి 20 అడుగులు ఉంటుంది. 3.5 బై 1.5 పైపు పొడవు మనకి 20 అడుగులు వస్తుంది. టోటల్ ప్రైస్ వచ్చేసి 1,500 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఒక పైపు వెయిట్ వచ్చేసి 20 కేజీల వరకు ఉంటుంది. టోటల్గా 6 పైపులు పడుతున్నాయి. 1,500 రూపాయలు సింగిల్ పైప్ కాస్ట్ అవుతుంది. టోటల్గా 9,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. 6 పైపులకి ఈ ఖర్చు అవుతుంది. నెక్స్ట్ నిలువు పైపులు వచ్చేసి 2.5 బై 1.5 ఇంచు పైపులు తీసుకోవడం జరిగింది. టోటల్గా 11 పైపులు తీసుకున్నాము. సింగిల్ పైప్ కాస్ట్ వచ్చేసి 1,350 రూపాయలు ఖర్చు అవుతుంది. వెయిట్ వచ్చేసి 18 కేజీల వరకు ఒక సింగిల్ బార్ వెయిట్ అయితే 18 కేజీలు ఉంటుంది. 18 కేజీలకి ఒక సింగిల్ పైప్ అయితే మనకి 1350 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. టోటల్గా 11 పైపులకి 14,850 రూపాయలు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ సిమెంట్ రేకులు వేసాము. 6 ఫీట్స్ ఉన్న సిమెంట్ రేకు వచ్చేసి 550 రూపాయల నుంచి 600 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ప్రైసెస్ అయితే ఉంటాయి. 6 అడుగులు ఉంటుంది, 8 అడుగులు ఉంటుంది, 10 అడుగులు ఉంటుంది, 12 అడుగులు లెక్క. ఈ విధంగా సీట్లు పొడవైతే ఉంటాయి. వెడల్పు 4.5 ఫీట్ వరకు అయితే ఉంటుంది. టోటల్గా సిమెంట్ రేకులకి 15 నుంచి 16,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇంకా జేబోల్స్కి, వర్కర్స్కి వీటన్నిటికీ కలిపి ఇంకొక 10,000 రూపాయలు ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఖర్చులు అయితే అవుతూ ఉంటాయి. వర్కర్స్తో కలుపుకొని టోటల్గా 50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. టోటల్గా ఐరన్ పైపులు తీసుకువచ్చి సిమెంట్ రేకులు ఫిట్ చేయడానికి వర్కర్స్తో కలిపి 50,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. పిల్లర్స్కి 40,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. 43 అడుగుల పొడవు, 18 అడుగుల వెడల్పు, 860 SFT, 2 సెంట్ల స్థలం, 95 గజాల్లో పిల్లర్స్ వేసి రేకుల షెడ్ వేయాలంటే కనుక సుమారుగా మనకి 1 లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుంది ప్రజెంట్. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.